హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఏం చూపిస్తున్నానంటే, నిన్న ఈవినింగ్ మా కాలనీలో ఒక గల్లీలో ఉన్నటువంటి వినాయకుడు నిమజ్జనానికి వెళ్ళారండి. నిమజ్జనం చేశారు. ఏ విధంగా నిమజ్జనం చేశారు ఏంటి అనేది లైట్గా వీడియో తీశాను. ఈ విధంగా చక్కగా పిల్లలందరూ కూడా డ్యాన్సులు వేసి మంచిగా లైటింగ్ పెట్టేశారు. పెద్ద పెద్ద సౌండ్స్ తోటి చక్కగా వినాయకుడిని ఊరేగింపుగా తీసుకువెళ్ళి మంచిగా నిమజ్జనం చేశారండి. ఇంకా స్టార్ట్ అవుతాయి కదా, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరికి వినాయకుడి నిమజ్జనాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొంతమంది 3 డేస్కి, కొంతమంది 5 డేస్కి, కొంతమంది 9 డేస్కి, 11 డేస్కి, ఈ విధంగా ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. ఇక్కడైతే ఈ గణేశుడు నిన్న ఈవినింగ్ అయితే నిమజ్జనానికి వెళ్ళారనమాట. నిమజ్జనం అయ్యారు. చాలా సందడి సందడిగా అనిపించింది. చాలా చక్కగా చేశారు, బాగుండే. పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఈ 10 డేస్ మనం పిల్లల్ని ఏం అనలేమండి, ఇంకా వాళ్ళని వదిలేయాల్సిందే. ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు, ఎందుకంటే గణేశుడు అంటే వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి. ఇంక ఇక్కడ వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ నైట్ వచ్చే వరకల్లా లేట్ అయిపోయింది, 12 అలా అయింది అనుకుంటా. ఇంకా డైలీ లేట్ అవుతూనే ఉంది. ఇంకా గణేశుడు ఉన్నన్ని రోజులు మాకు ఇలాగే ఉంటుంది. మాకనే కాదు, ఇంకా ప్రతి ఒక్కళ్ళకి ఇంతే కదండి. గణేషుని మండపాలు ఏర్పరచుకున్న వాళ్ళకి ఇంకా గణేషుని దగ్గరికి వెళ్ళడం రావడం, ఈ టైమింగ్స్ అనేవి ఇలాగే ఉంటూ ఉంటాయి. ఇంకా మినప్పప్పు మిక్సీ పట్టేసుకొని పిండి అయితే రెడీ చేసుకున్నాను. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, కొంచెం మీడియంగా పట్టేసుకోవాలన్నమాట. అప్పుడే గారెలు బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇంకా గారెలు వేద్దామనేసి ఫస్ట్ టిఫిన్కి గారెలు ప్రిపేర్ చేసేద్దాము, తర్వాత లంచ్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా నాకు ఆఫ్టర్నూన్ ఇంకొకటి ప్రోగ్రామ్ ఉందండి, అంటే అన్నదానం ఉంది. మా కాలనీకి పక్క కాలనీలో ఉన్న వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ సైడ్ అనమాట. తను ఇన్వైట్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. వంట పని ఏం లేదు, మధ్యాహ్నం చేయాల్సిన పని ఏం లేదు అనుకున్నాను. కానీ పిల్లలు సడన్గా నాకు హ్యాండ్ ఇచ్చారండి. మేము రాము, మీరు నువ్వే వెళ్ళు మమ్మీ, మాకు ఓపిక లేదు అని అంటున్నారు. ఇంకా సరేలే, ఇంకా వాళ్ళని ఫోర్స్ చేయడం ఎందుకు, నైట్ ఇక డ్యాన్స్ వేసి అలసిపోతున్నారనమాట బాగా. ఇంకా సండే ఒకటి అయింది కదా, ఉండనీలే. ఇంకా వాళ్ళకి కొంచెం లంచ్ ప్రిపేర్ చేశాను, కర్రీ చేశాను, రైస్ వండాను, మార్నింగ్ టిఫిన్ చేసేసాను. ఇంకా వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇంట్లో పెట్టేసి ఇంకా నేను వెళ్ళాను, మా ఫ్రెండ్స్ ఎమ్మట వెళ్ళొచ్చానమాట. చూపిస్తాను ఎలా గడిపాము ఏంటి, అక్కడ ఎలా చేశారు ఏంటి అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ గారెల విషయానికి వచ్చేస్తే నేనైతే ఇలా ఆయిల్ పేపర్, ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద కానివ్వండి, లేకపోతే ఏదైనా మందం కవర్ తీసుకొని ఆ కవర్ మీద కొంచెం ఆయిల్ రుద్ది వేస్తూ ఉంటారనమాట. లేకపోతే అరిటాకులు అందుబాటులో ఉన్నాయనుకోండి, అరిటాకు మీద కూడా ఆయిల్ అప్లై చేసి వేయొచ్చు.
చాలామంది బై హ్యాండ్ తోటి కూడా వేస్తూ ఉంటారు. చేతితోటే వేసేయచ్చు డైరెక్ట్గా. కాకపోతే కొంచెం మందం వస్తాయండి. కొంచెం మందం రావడం వల్ల ఏంటంటే కాలడానికి ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. ఇక పైన అయితే కాలిపోతుంది కానీ లోపల ఉడకదు సరిగా. ఇంకా నాకు ఎందుకు అలా నచ్చదు, కొంచెం వెడల్పుగా అనుకోనే చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా కవర్ మీద కానీ, అరిటాకు మీద కానీ, తమలపాకు మీద కానీ ఏదన్నా అందుబాటులో మనకు వెడల్పుగా ఉంటే ఇక ఆ విధంగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మిడిల్లో హోల్ పెట్టేసి ఈ విధంగా గారెలు పలచగా వేసుకుంటాను. తొందరగా వేగుతాయి అన్నమాట, మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇంకా గారెల పని అయితే అయిపోతుంది ఇక్కడ. పిల్లలకి డైలీ ఎందుకు నాన్న డే బై డే వెళ్దామంటే వినట్లేరండి. డైలీ వెళ్ళాలి, డైలీ వెళ్ళాలని పట్టు పట్టుకొని కూర్చుంటున్నారు. నాకేమో కొంచెం ఇదివరకు ఇట్లాగా ఓపిక ఉండట్లేదండి. అప్పుడైతే బాగా ఓపిక ఉండేది, వెళ్ళేదాన్ని, ఎంత టైం అయినా సరే ఏమనిపించకపోయేది. ఈ మధ్యన కొంచెం డల్ అవుతున్నాను, ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. పిల్లలకు చెప్తున్నాను ఇంకా త్వరగా త్వరగా వచ్చేసేయాలని చెప్పేసి ఒక 1 అవర్ అలా టైం స్పెండ్ చేసి గణేషుని దగ్గర ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇప్పుడు అందరికీ అంతే కదండి, టైమింగ్స్ అనేవి అస్సలు సెట్ కావు. ఇంకా నైట్ లేట్గా పడుకోవడం, ఫుడ్ సరిగా తిని తినక అలాగే పడుకోవడం, మళ్ళీ మార్నింగ్ లేట్గా లేవడము, లేయడానికి ఇబ్బందులు పడడము, ఇవన్నీ కామన్గానే ఉంటూనే ఉంటాయి. కానీ ఇది కూడా ఒక రకమైనటువంటి ఎంజాయ్మెంటే, సంతోషమే అనుకుంటాను నా దృష్టిలో అయితే. ఇక్కడైతే ఇంకా గారెలు రెడీ చేశాను, పల్లి చట్నీ రెడీ చేశాను గారెలలోకి కాంబినేషన్ బాగుంటుందని. ఇంకా పిల్లలకి పెట్టేశాను టిఫిన్. ఇంకా టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసి లంచ్ కూడా ప్రిపేర్ చేశాను మధ్యాహ్నం. ఇంకా నాకైతే చెప్పాను కదా ఇంకా అన్నదానం కార్యక్రమం ఉందని, ఇంకా అక్కడికి వెళ్దామని సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. ఇంకా అక్కడికి వెళ్ళాను మా ఫ్రెండ్స్ తోటి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గణేశుడు చాలా బాగా డెకరేట్ చేశారు, బాగున్నాడు గణేశుడు. మంచిగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఫొటోస్ వీడియోస్ కవర్ చేశాను వీలున్నంతలో. ఇంకా మంచిగా టెంట్ వేశారు బయట, చక్కగా అన్నదానం కార్యక్రమాన్ని చేశారండి. ఈ విధంగా టెంట్ వేసి చేశారు. వర్షం ఒకటి పడుతుంది, లైట్ లైట్గా ముసురులాగా వస్తుంది అనమాట. ఈ వర్షానికి కూడా టైమింగ్స్ ఉండట్లేదు, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియట్లేదండి. మరీ పెద్దగా కూడా రావట్లేదులేండి, కొంచెం అలా 4 చినుకులు రాలుతున్నాయి, మళ్ళీ బంద్ అవుతుందన్నమాట. ఈ విధంగా అందరు కూడా సరదాగా అన్నదాన కార్యక్రమంలో చక్కగా సంతోషంగా పార్టిసిపేట్ చేశారు. మేము కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాము. ఇంకా తిన్న తర్వాత లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి లేడీస్ అందరం కూడా మళ్ళీ ఒకసారి గణేష్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అలా తీసుకున్నాము. ఇంకా మళ్ళీ మేము రిటర్న్ మా ఇళ్ళకి మేము బయలుదేరాము ఫ్రెండ్స్. ఇక్కడ మా ఫ్రెండ్స్ అండి వీళ్ళు హాయ్ చెప్తున్నారు. వెనకాల ఉన్న ఒక ఆంటీ ఉన్నారు కదా, అక్కడ మా ఇంటి పక్కన ఉంటారు తను కూడా. ఇంకా అందరం వచ్చామన్నమాట. ఇంకా హాయ్ చెప్తున్నారు. ఇంకిద్దరు ఉన్నారు కానీ వాళ్ళు కొద్దిగా బ్యాక్ సైడ్ ఉన్నారు, మిస్ అయ్యారు. ఇంకా అందరం కలిసి ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఇంటికి వస్తున్నాము. మా ఫ్రెండ్స్ అండి వీళ్ళు, బాగా ఎంకరేజ్ చేస్తారు. అంటే నాకంటే కొంచెం పెద్దవాళ్ళే కానీ నాతో చాలా ఫ్రీగా ఉంటారు, నేను కూడా వాళ్ళతో ఫ్రీగానే ఉంటాను. నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ప్రతిదానికి మోటివేట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ హాయ్ చెప్తున్నారు మీతోటి. యాక్చువల్గా మేము మాట్లాడుకున్నాము, మా వాయిస్ అనేది క్లియర్గా లేదు, అదే పెడదాం అనుకున్నాను, ఇంకా కుదరలేదనమాట.
ఈ విధంగా అయితే ఈరోజు నా డే గడిచింది ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.